హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెండింగ్ బిల్లులు అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి ఏ బిల్లులు ఎవరికి జమ అయ్యాయో పూర్తిగా డీటెయిల్గా అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నవంబర్ రెండు వేల ఇరవై రెండు ఎస్ఎల్స్ అయితే జస్ట్ క్రెడిట్ కావడం జరిగిందండి. ఎవరైతే సరెండర్ లీవ్ బిల్లులు రెండు వేల ఇరవై రెండులో క్యాన్సిల్ చేయకుండా వదిలేశారో వారికి మాత్రమే ఇప్పుడు జమ అవుతున్నాయి, ఉద్యోగులు గమనించాలి. అదేవిధంగా డిఈసి రెండు వేల ఇరవై ఒకటి సరెండర్ లీవ్ అమౌంట్ కూడా జస్ట్ క్రెడిట్ కావడం జరిగింది. ఇక జెడ్పీపీఎఫ్ లోన్స్ కొద్దిసేపటి క్రితమే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు కూడా అప్లై చేసిన వారికి అయితే క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఈరోజు అంటే ఈరోజు ఆర్బీఐ నుంచి ఏపీ ప్రభుత్వానికి మరో మూడు వేల కోట్లు అయితే రానున్నాయండి. మొత్తం ఈ నెలలోనే మూడు వేల కోట్లయితే రానున్నాయి. నిన్న నెలలో అంటే ఇరవై ఎనిమిదో తేదీ కూడా ఒక మూడు వేల కోట్లు, అదేవిధంగా ఏప్రిల్లో కూడా ఒక ఏడు వేల కోట్లు, ఈ విధంగా అయితే ఏపీ ఏపీ ప్రభుత్వం ఆర్బీఐ నుంచి వేలంలో అప్పుగా అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మరో మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు సాయంత్రం అయితే ఏపీ ఖజానాకైతే చేరనున్నాయి. మొత్తానికైతే ఈ ఇంటెంట్ అయితే మే మూడవ తేదీనే ఆర్బీఐకి అయితే చెప్పడం జరిగిందండి. మొత్తానికైతే ఏపీ కూడా ఈరోజు పాల్గొని ఈ ప్రభుత్వ సెక్యూరిటీ వేలంలో మొత్తానికైతే ఏపీ ప్రభుత్వానికి మూడు వేల కోట్ల రూపాయలు అయితే రానున్నాయి. ఈ మూడు వేల కోట్లతో డిఏపిఆర్సి బకాయిలు అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. అదేవిధంగా బిల్లులన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగుతో అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. డీడీఓలు ఒకసారి మీ యొక్క బిల్లులన్నీ కూడా డిఏ కానీ పిఆర్సీ అరియర్స్ బిల్లులన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని వాటి స్టేటస్ అయితే గమనించాలి. స్టేటస్ అంటే డీడీఓలు అప్డేట్ చేసిన బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయండి. మీ బిల్లును ఒకసారి కనుక గమనించినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నట్లయితే ఖచ్చితంగా అయితే ఈరోజు రేపట్లో అయితే జమ అవుతాయన్నది తాజా అప్డేటు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.